భద్రాద్రి కొత్తగూడెం జిల్లా డెబ్బై ఆరో గణతంత్ర దినోత్సవం సందర్భంగా కొత్తగూడెం ప్రగతి మైదానంలో జాతీయ పతాకాన్ని ఆవిష్కరించిన జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్. పాల్గొన్న అధికారులు, విద్యార్థిని విద్యార్థులు జిల్లా SP రోహిత్ రాజుతో కలిసి పోలీస్ గౌరవ వందనం స్వీకరించారు. అనంతరం జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ రాజ్యాంగ ప్రాధాన్యత గురించి తెలిపారు. పేదలకు అభివృద్ధి సంక్షేమ ఫలాలు అందాలనే లక్ష్యంతో రైతుబంధు, నూతన రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా క్షేత్రస్థాయి విచారణ నిర్వహించడం జరిగిందని, ఇరవై ఒకటో తేదీ నుంచి ఇరవై నాలుగు వరకు గ్రామ పంచాయతీలు, మున్సిపాలిటీల్లో ప్రజల సమక్షంలో గ్రామసభ నిర్వహించి దరఖాస్తులు స్వీకరించడం జరిగిందన్నారు. సంక్షేమ పథకాల అమలు నిరంతర ప్రక్రియ అని వివరించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సంక్షేమ పథకాల అమలు గురించి తెలిపారు. జిల్లాలో వివిధ ప్రభుత్వ శాఖల ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ప్రగతిని వివరించారు. అనంతరం ప్రభుత్వ శాఖల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన స్టాల్స్ను జిల్లా కలెక్టర్ సందర్శించారు. విద్యార్థుల సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి.
అందరూ దయచేసి మీ అందరి కరతాళ ధ్వనులతో పిల్లల ఆశీస్సులు అందించవలసిందిగా మనం చేస్తున్నారు. గట్టిగా క్లాప్స్ ప్లీజ్.
ఆకాశం నీడనిచ్చే.
విధంగా ఉండవలసిందిగా మనం చేస్తూ ఉన్నాను. ఆ చిన్నారులకు మీ ఆశీస్సులు అందించవలసిందిగా మనం చేస్తూ thank you అమ్మా, thank you, thank you very much. మనం చేస్తున్నాను. దయచేసి కూర్చున్న వాళ్ళు గట్టిగా క్లాప్స్ ఇవ్వచ్చండి స్టార్టింగ్ ప్లీజ్. తదుపరి గారు district crime records bureau Y Kiran Kumar గారు, జి కిషోర్ కుమార్ గారు, డిస్ట్రిక్ట్ వారికి సంబంధించినటువంటి సిబ్బంది పృథ్వీరాజ్ గారు, ఇండస్ట్రియల్ గారు, జిల్లా SP గారు, అలాగే
Thank you. ఏం చూపిస్తున్నారు ఇక్కడ?
సార్, మునగా integrated farming.
Very good, very good. మంచి ఫొటోస్ తీసుకోండి. We will share in media also.
Okay,
Excellent, good work, thank you.
Bhai, అస్సలాము అలైకుం.
నాటి దర్శ దార్శనికులు, మేధావులు రాజ్యాంగం పరిషత్ను ఏర్పాటు చేసి రాజ్యాంగ ముసాయిదా కమిటీ చైర్మన్గా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ఎన్నుకున్నారు. డ్రాఫ్టింగ్ కమిటీ రూపొందించిన రాజ్యాంగం నైన్టీన్ ఫిఫ్టీ జనవరి ఇరవై ఇరవై ఆరున అమల్లోకి రావడంతో జనవరి ఇరవై ఆరున గణతంత్ర దినోత్సవంగా ఎంతో ఘనంగా జరుపుకుంటున్నాము. రాజ్యాంగంలో ప్రజలకు అన్ని హక్కులను కల్పిస్తూ రాజ్యాంగాన్ని రూపొందించారు. బ్రిటిష్ పరిపాలన నుండి విముక్తి పొందిన తర్వాత భారత పౌరులందరూ ఒక ప్రజా ప్రజాస్వామ్య వ్యవస్థలో నడిపించడానికి, స్వాతంత్ర పోరాటం ఆశయాలను నెరవేర్చడానికి ప్రపంచంలోనే అతిపెద్ద రాజ్యాంగం రూపొందించుకున్నారు. రాజ్యాంగం రచనలో పాల్గొన్న మహనీయులందరికీ పేరు పేరున హృదయ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.